హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను మసాలా వంకాయ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఇది చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. ఇది చపాతీ కానీ పుల్కా కానీ రైస్ కానీ దేనిలోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూపిస్తున్న పల్లీలు, కొబ్బరి, నువ్వులు, ధనియాలు, కాజు ఇవన్నీ దోరగా వేయించేసుకున్నానండి నేను. తర్వాత ఇప్పుడు అవన్నీ చూపిస్తున్న మసాలాలు అన్నీ కలిపేసి మిక్సీ వేసుకోవాలండి. ఒక క్లిప్పింగ్ మిస్ అయింది. మిక్సీ వేసుకునేటప్పుడు ఉప్పు, కారం, పసుపు కూడా వేసేసుకుని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. అది గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు వంకాయల్ని రెడీ చేసుకుందామండి. నేను ఒక పాన్ పెట్టుకుని 2 గరిటెలు నూనె వేసుకున్నానండి హాఫ్ కేజీ వంకాయలకి. వాటిలో ఉప్పు, పసుపు వేసి దోరగా వేయించుకుని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు గ్రేవీ రెడీ చేసుకుందాం కదండి. ఆ వంకాయలు తీసేసిన నూనెలోనే మనం ఈ గ్రేవీ చిక్కగా ఉడికించుకోవాలండి. నూనె మీ ఇష్టాన్ని బట్టి నూనె ఇంకా కొంచెమైనా వేసుకోవచ్చండి. ఇవి చూపిస్తున్న మసాలాలు, ఉప్పులు, కారాలు కూడా మీరు తినే టేస్ట్ని బట్టి వేసుకోండి. అంతే, రెడీ అండి. Thank you for watching.